విరుద్ధంగా వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్న వాలంటీర్లు స్టోర్ డీలర్ల పైన ఎన్నికల సంఘం చర్యలు తీసుకోవడం ప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు అందరూ కాకపోయినా కొంతమంది వైసీపీ అనుకూల ప్రచారంలో భాగస్వాములు అవుతా ఉన్నారు. ఇది చాలా బాధాకరం. మేము పదే పదే చెప్తా ఉన్నాం, వాలంటీర్ల వ్యవస్థను మేము వచ్చిన తర్వాత కూడా రద్దు చేయము, మిమ్మల్ని ఇంకా బాగా చూసుకుంటాం, మీరు పార్టీలకు అతీతంగా ప్రభుత్వ ప్రతినిధులుగా నిష్పక్షపాతంగా పనిచేయండి. దయచేసి వైసీపీ నాయకుల ప్రలోభాలకు వాళ్ళ ఒత్తిళ్లకు తలొగ్గి తప్పు చేస్తే మిమ్మల్ని ఎవరూ కాపాడలేరని కూడా మేము పదే పదే వాళ్ళకు చెప్తా వస్తా ఉన్నాం. అయినా కొంతమంది తీరు మార్చుకోకుండా ఇక్కడ రాయదుర్గంలో అయితే మెట్టు గోవిందరెడ్డి ప్రచారంలో కొంతమంది, మెట్టు గోవిందరెడ్డి కొడుకు విశ్వనాథ్ రెడ్డి ప్రచారంలో మరికొంతమంది పాల్గొ పాల్గొని ఓటర్లను ప్రలోభ పెట్టే ప్రయత్నం చేశారు. దానిపైన పత్రికల్లో వార్తలు రావడం, ఆ వార్తలను ఎన్నికల సంఘం సీరియస్గా పరిగణించి సంబంధిత అధికారుల నుంచి నివేదికలు తెప్పించుకొని ఇప్పటికీ ఎనిమిది మందిని ఒక రాయదుర్గం నియోజకవర్గంలోనే సస్పెండ్ చేయడం జరిగింది. నలుగురు వాలంటీర్లు, నలుగురు స్టోర్ డీలర్లు. ఈ ఎనిమిది మంది వాళ్ళ ఉపాధి అవకాశాలను పోగొట్టుకున్నారు. ఎందుకు ఈ రకంగా ఏకపక్షంగా పనిచేస్తున్నారని మేము అడుగుతా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా వాలంటీర్లకు, స్టోర్ డీలర్లకు ఎవరైతే ప్రభుత్వ పనుల్లో భాగం పంచుకుంటున్నారో వాళ్ళందరికీ మేము ముకుళిత హస్తాలతో కోరుకునేది ఒకటే, దయచేసి మీరందరూ నిష్పక్షపాతంగా పనిచేయండి, వైసీపీ ప్రచారంలో పాల్గొనొద్దండి, వైసీపీ అభ్యర్థులకు అనుకూలంగా దయచేసి పని చేయొద్దండి. చేస్తే ఆ పరిణామాలకు మీరే బాధ్యులవుతారు, మిమ్మల్ని ఎవరూ కాపాడలేరు. వైసీపీ నాయకులు వాలంటీర్లను వదులుకో వాడుకొని వదిలేస్తారు తప్ప ఎక్కడా కూడా వాళ్ళకి ఎంత నిలబడే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా వాలంటీర్లు, స్టోర్ డీలర్లు వీళ్ళందరూ కూడా నిష్పక్షపాతంగా విధులు నిర్వర్తించాలని కోరుకుంటా ఉన్నాం.